చూసారా సార్ వీడు డబుల్ యాక్షన్? పరమ దుర్మార్గుడు సార్ వీడు. ఏ సైడ్ సార్ వీడిని?
ఇడ్లీ స్వామి,
ఎవడు ఎవడు ఎవడేహా నేను పడుకుంటే నిద్రలేపింది?
స్వామి మీరైతే ఉన్నది ఉన్నట్టు చెప్తారని పబ్లిక్లో టాక్ ఉంది స్వామి, అందుకని మీ దగ్గరికి వచ్చాం.
చెప్పండి నాయన.
వినాయక చవితి గురించి మాకు కొన్ని డౌట్ ఉన్నాయి, మీకు అడగొచ్చా?
సమాజాన్ని ఉద్ధరించే డౌట్స్ అయితే నన్ను అడగద్దురా. కామెడీ డౌట్స్ ఏమైనా ఉంటే అడగండి.
కామెడీ డౌటే స్వామి. వినాయకుడి ముందు డీజే పాటలు వేసి డ్యాన్స్ చేస్తున్నారు కొంతమంది తప్పు అంటున్నారు. ఇంతకీ వినాయకుడి ముందు డీజే పాటలకు డ్యాన్స్ వేయొచ్చా లేదా? మాకు క్లారిటీ కావాలి.
ఎవడు చెప్పాడురా తప్పని? ఆ?
No, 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 no.
ఏంటి తొమ్మిది రోజులు భజన పాటలు వేస్తే ఒక్కడైనా వస్తాడరా మీలాంటి యదవులు వినాయకుడి దగ్గరికి? అంతవరకు ఎందుకురా? ఎంతోమంది అమ్మాయిలు అబ్బాయిలు ఈ వినాయక చవితి టైంలోనే సీక్రెట్గా కలుసుకుంటారు తెలుసా మీకు?
వద్దులే పోరా రే.
తాగుబోతు కమల్ హాసన్, నరుడి బ్రతుకు నటన, ఈశ్వరుడి తలకు ఘటన. ఊరా టాలెంట్ అంతా చూపించేది ఇప్పుడేరా. నైంటీ ఏసి బురదలో నాగిని డ్యాన్స్ చేస్తే తప్పే ఉందిరా? ఫ్రీగా దొరికే లైవ్ కామెడీ రాది. సంవత్సరానికి ఒక్కసారి కాలనీ మొత్తం ఒక చోటకు చేరి చందాలు ఎత్తుకొని ఆడుతూ పాడుతూ వాళ్ళ మధ్య చిన్న చిన్న సమస్యలు ఉన్నా సరే అవన్నీ మర్చిపోయి కలిసిపోయి ఘనంగా జరిపించుకుంటారా ఈ వినాయక చవితి. ఆ మాత్రం ఎంటర్టైన్మెంట్ లేకపోతే ఆ దేవుడికి కూడా బోర్ కొట్టుద్దిరా. ఇప్పుడు అర్థమైందా? వినాయకుడి ముందు డీజే పాటలు వేయొద్దు అని ఎవడంటాడో వాడికి వీడియో షేర్ చేయండి.
గణపతి బప్పా మోర్యా.